కిరాణం షాప్ లో రెండేళ్లు పనిచేసి కొత్త కిరాణం షాప్ పెట్టుకుంటే బ్రహ్మాండంగా బేరం చేయొచ్చు. రెండేళ్లు వైన్స్ దుకాణంలో పనిచేసి ఆ పైసలతోని టెండర్లు గిట్లేస్తే వైన్స్ ను కూడా మంచిగానే నడిపియొచ్చు. హోటల్లో రెండేళ్లు పనిచేసి కొత్త హోటల్ పెట్టుకున్నా నడిపియొచ్చు. అట్లనే మెకానిక్ గా నాలుగేళ్లు పనిచేసి కొత్త మెకానిక్ షాప్ పెట్టుకోవచ్చు. జీవితంలో ఏ బెంగా ఉండదు. వాళ్ళ దగ్గర పని చేయించుకున్న వాళ్ళకి కూడా ఫికరే ఉండదు కదా. అయితే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర రెండేళ్లు ఆ పని ఈ పని చేసి ఏకంగా ఎంబీబీఎస్ డాక్టర్ అయి వైద్యం చేసిండు. ఇగో ఈ అతి తెలివి గల డాక్టర్. చూసేటందుకు ఏం తెలియని ఎర్రిపప్పు లెక్క కనబడుతున్న మహా డేంజర్ గాడు. డిగ్రీ ఫెయిల్ అయి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చేతి ఖర్చులకు కొలువు చేసిన ఈ కంత్రిగాడు ఏకంగా ఎంబీబీఎస్ చదివినట్టు సర్టిఫికెట్లు సంపాదించిండట. మంచిర్యాల ఉండే ఈ ముల్కల రవీందర్. చెప్పండి మేడం ఈ సార్ గారు సక్కదనాలు.
ఒక డాక్టర్ ఎల్ రవీందర్ రెడ్డి అనే పేరు తన పేరుకి దగ్గరగా ఉంది అని చెప్పేసి ఆ సర్టిఫికెట్ ఫేక్ సర్టిఫికెట్ క్రియేట్ చేసుకొని and fake Aadhaar card create చేసుకొని గత రెండేళ్లుగా ఫేక్ డాక్టర్గా చలామణి అవుతున్నాడు.
అవ్వర బిడ్డ, ఇన్నారుల్లా ఎంత పెద్ద తెలివిమంతుడో. ఆన్లైన్లా ఈ మోతేవారి పేర్లెక్కనే ఉన్నోళ్ళ పేరు దేవులాడి అవి పట్టుకొని ఇంటర్వ్యూలకు తిరిగి నాలుగైదు దవాఖాన్లల్లా పనిచేసిండట. ఇంకా గమ్మత్ ఏందంటే చిన్నపిల్లల డాక్టర్గా పనిచేసిండట. ఇంకా ట్విస్ట్ ఏందంటే గూగుల్లో చూసి మందులు రాసిచ్చేటోడట. కానీ అంత బెడిసి కొట్టి ఒక పేషెంట్ తండ్రి పోలీసులకు ఫిర్యాదు కొడితే భాగవతం అంత బయట పడ్డది. ఆఖరికి కామారెడ్డి పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యిండు. గాని అదృష్టం మంచిగుండి ఇన్ని రోజులు వైద్యం చేసినా ఎవ్వరికేం కాలేదు. పోన్రి, పుసుక్కున సూదులు గీదులేసి గ్లూకోజ్ బాటిల్ పెడితే ఎంత పరిశానం ఉండునో ఏం కథనో. ఏదైతే ఏంది, పోలీసులకు దొరికిండు, మంచి పనైంది. ఇప్పుడు మీరు చేయండి సార్ ఈ మోతే వారికి ట్రీట్మెంట్.